పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష.
నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు రాసిన కృషివలుడు పద్యకావ్యం నుండి ఒక చక్కని పద్యంను తెలుసుకుందాం. కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు, ఈ పేరు సాహిత్య అభిమానులకు పరిచయం అక్కరలేనటువంటి పేరు. దువ్వూరి రామిరెడ్డి గారు రైతు కవిగా సుప్రసిద్ధులు. కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు సాహిత్య అభిమానులకు, పద్యప్రియులకు అనేక కావ్యాలను అందించడం జరిగింది. అందులో రామిరెడ్డి గారికి అత్యంత కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి కావ్యం కృషివలుడు. అంతేకాకుండా ఉమర్ ఖయాం రుబాయితులకు అనువాద కావ్యమైనటువంటి పానశాల. ఈ రెండు కావ్యాలు కూడా దువ్వూరి రామిరెడ్డి గారి యొక్క పేరు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా చేసినాయి. రెండు కావ్యాల ద్వారా దువ్వూరి రామిరెడ్డి గారు గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందడం జరిగింది. అందులో భాగంగా కృషివలుడు అనే పద్య కావ్యంలోని మొట్టమొదటి పద్యమైనటువంటి సమయం యొక్క విలువను తెలియజేసేటటువంటి పద్యాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరణయుక్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మరి మనము పుట్టుకతోనే ధనవంతునిగా పుట్టవలసినటువంటి అవసరం లేదు. అంటే ఎంతోమంది పేదరికంలో అలమటిస్తూ ఉన్నారు. మరి మన యొక్క పుట్టుకకు కారణం మన యొక్క ఆర్థిక మూలాలు, మన యొక్క తల్లిదండ్రుల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మరి మనం పుట్టినప్పుడే గొప్పవాళ్ళుగా ఎవరు పుట్టరు. మరి సమయమును తమకు అనుకూలంగా వినియోగించుకున్నప్పుడు మాత్రమే గొప్పవాళ్ళుగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే చివరికి మన మరణం వరకైనా సరే మరి మనం ఒక గొప్ప పేరును సంపాదించుకోవడానికి కావాల్సినంత సమయాన్ని ఆ యొక్క భగవంతుడు మనకు కానుకగా ఇచ్చినాడు. కాబట్టి మనము పుట్టుకతో ఎలా ఉన్నాము అనేటటువంటి విషయాన్ని ప్రక్కన పెడితే మనము చివరి వరకు ఏం సాధించాము అనేటటువంటి విషయాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోవాలంటే మన యొక్క పయనం ఏ విధంగా సాగుతుంది, ఏ వైపు సాగుతుంది, మన యొక్క నడక ఎటువైపు వెళ్తుంది అనేటటువంటి విషయంను ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఇక్కడ ధనవంతునికైనా పేదవానికైనా సమయం ఒక్కటే. మరి అందరికీ ఉన్నది 24 గంటలే. మరి ఆ యొక్క సమయంను ఏ విధంగా వినియోగించుకుంటున్నాము, ఏ విధంగా మనకు అనుకూలంగా మలుచుకుంటున్నాము అన్నదాన్ని బట్టి మన యొక్క అభివృద్ధి అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది మిత్రులారా. మన బుద్ధి వికాసం ఎలా ఉంటే మన యొక్క అభివృద్ధి ఆ విధంగా ఉంటుంది. మరి మన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటే మన యొక్క లక్ష్యం వైపుకు చేరువ కావడానికి ఆస్కారం ఉంటుంది. మన యొక్క ఆలోచన విధానాన్ని బట్టే మన యొక్క అభివృద్ధి అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. మనం సమయమును మనకు అనుకూలంగా మలుచుకొని ఒక్క క్షణమును కూడా వృధా చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా మనకు అనుకూలమైనటువంటి సమయాన్ని మనకు అనుకూలంగా మలుచుకొని వినియోగించుకున్నట్టయితే మన సమయమును మనం వినియోగించుకున్నట్టయితే మన యొక్క లక్ష్యానికి చేరువవుతాము. మరి మన సమయమును మనము వినియోగించుకోకుండా వృధా చేస్తూ ఉంటే మన యొక్క సమయాన్ని మనల్ని ఇంకొకరు వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన సమయమును మనం వినియోగించుకోవాలి, మనం అనుకున్నటువంటి లక్ష్యం వైపు అడుగులు వేయాలి. కాబట్టి సమయం అత్యంత విలువైనది అంటూ దువ్వూరి రామిరెడ్డి గారి మాటల్లో చక్కని పద్యం ద్వారా తెలుసుకుందాం. ముందుగా పద్యంను చూద్దాం. సమయమమూల్యము ఒక్క నిమిషంబు వృధాచన క్రమ్మరింపనేరము, మన ఆయువు ఆ త్రుటి పరంపరయౌట నెరింగి, మన ఆయువా త్రుటి పరంపరయౌట నెరింగి, నిద్రమాంద్యమును తొలంగి మీ పనుల నారయుడో జనులారా అంచు డంబముగ మెడన్ నిగిడ్చి కృకవాకువుగూ సెడినింటి కొప్పుపై, కృకవాకువు కూసెడిన్ ఇంటి కొప్పుపై. తెల్లతెల్లవారుతున్నది, పల్లె నిద్రలేస్తున్నది. కోడి తన యొక్క కూతతో పల్లెను మేల్కొలుపుతుంది, పల్లెకు మేల్కొలుపు పాటను పాడుతుంది. సుప్రభాతముతో, కోడి కూత యొక్క సుప్రభాతముతో పల్లె మేల్కొంటుంది. మరి ఇది పల్లె వాతావరణంలో మనకు కనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. ఇక్కడ ఒక కోడి అంట ఒక ఇంటి కొప్పు మీద నిలబడి తన యొక్క మెడను నిగిడ్చి అన్నాడు. మెడను పైకెత్తి మరి కోడి కూతతో పల్లెను మేల్కొలుపుతున్నది. ఆ కోడి కూతలో ఒక ఆంతర్యం ఉన్నది అంటున్నారు మరి దువ్వూరి రామిరెడ్డి గారు. ఏమంటున్నదట? డంబముగా మెడన్ నిగిడ్చి కృకవాకువు కూసెడిన్ ఇంటి కొప్పుపై, ఇంటి కొప్పు మీద నిలబడి ఒక కృకవాకువు అన్నాడు. కోడి, కృకవాకు అనగా కోడి. కోడి ఇంటి కొప్పు మీద నిలబడి తన యొక్క మెడను చాచి మరి మెడను పైకెత్తి అది గట్టిగా కూతతో పల్లెను మేల్కొల్పుతుంది. కోడి కూతతో తెల్లవారింది అనేటటువంటి గుర్తు పల్లె జనులందరూ మేల్కొనేటటువంటి వారు. ఇప్పుడు పల్లెలకు కూడా అలారం మూతలు వచ్చేసినాయి. ఇక కోడి కూతలు ఎక్కడా లేవు. అయితే ఆ కోడి కూతలో ఒక ఆంతర్యం ఉంది అన్నారు దువ్వూరి రామిరెడ్డి గారు. ఏమంటున్నదంట కోడి తన యొక్క కూతతో? ఓ జనులారా, సమయము అమూల్యము, సమయము చాలా విలువైనటువంటిది, అమూల్యము, మూల్యం చేయడానికి మరి ఇక్కడ లెక్కించడానికి వీలు లేనటువంటిది, మరి ఒక కొలమానం లేనటువంటిది సమయం అనేటటువంటిది. తర్వాత ఒక ఖరీదు లెక్క పెట్టలేనటువంటిది, ధర నిర్ణయించలేనటువంటిది, అమూల్యమైనటువంటి వస్తువులలో, అపురూపమైనటువంటి వస్తువులలో ఒకటి సమయము. కాబట్టి మరి అమూల్యమైనటువంటి దానిలో, అత్యంత విలువైనటువంటి దానిలో సమయం ఒకటి. కాబట్టి ఆ సమయము అత్యంత విలువైనటువంటిది. ఒక్క నిమిషంబు వృధాచన క్రమ్మరింప నేరము. నీ జీవితంలో నీ యొక్క విలువైనటువంటి సమయమును, సమయం చాలా విలువైనటువంటిది, గడిచినటువంటి ఒక్క క్షణమును కూడా మనము కొన్ని కోట్ల సంపద పెట్టి కూడా తిరిగి కొనుక్కోలేము. కాబట్టి అటువంటి కాలము, అటువంటి సమయము అత్యంత విలువైనటువంటిది. నీ జీవితంలో గడిచిపోయినటువంటి ఒక్క క్షణాన్ని కూడా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులతో, నువ్వు సంపాదించినటువంటి డబ్బుతో కొనలేకపోతున్నావు. కాబట్టి దానికి విలువ కట్టలేము. అటువంటి అమూల్యమైనటువంటి సమయములో ఒక్క నిమిషంబు వృధాచన క్రమ్మరింప నేరము. వృధాచన క్రమ్మరింప, ఆ యొక్క సమయము లోపల నీ జీవితంలోని సమయంలో ఒక్క నిమిషమును వృధాగా గడిపినా కూడా, ఒక్క నిమిషం వృధా చేసినా కూడా అది అత్యంత నేరం అవుతుంది. ఎందుకంటే అది విలువలేనటువంటిది, విలువైనటువంటిది, వెలకట్టలేనటువంటి విలువ కలిగినటువంటిది సమయము. అంతటి విలువైనటువంటి సమయాన్ని నువ్వు వృధా చేస్తున్నావంటే మరి కాబట్టి అది చాలా అత్యంత నేరం అవుతుంది అని చెప్తున్నారు దువ్వూరి రామిరెడ్డి గారు. మన ఆయువు ఆ త్రుటి పరంపరయౌటనిరింగి, మన ఆయువు ఆ త్రుటి పరంపరయౌటన్ ఎరింగి, మన యొక్క ఆయుష్ ఆ త్రుటి పరంపర అనేటటువంటి విషయాన్ని తెలిసి, ఏ త్రుటి పరంపర? ఆ నిమిషాల యొక్క త్రుటి పరంపర అన్నాడంటే నిమిషాల యొక్క వరుస. ఇక్కడ పరంపర అనగా వరుస క్రమము అని చెప్తాము. మరి నిమిషాల యొక్క వరుస క్రమము, మన ఆయుష్లో అన్ని నిమిషాలను ఇలా పేర్చుతూ పోతూ ఉంటే, మన ఆయుష్లోని నిమిషాలన్నింటినీ ఒక వరుస క్రమంలో పేర్చుతూ పోతూ ఉంటే, ఆ నిమిషమును మనము వినియోగించుకున్నా వినియోగించుకోకపోయినా, ఉపయోగించుకున్నా ఉపయోగించుకోకపోయినా ఒక్కొక్క నిమిషం అనేటటువంటిది ఈ విధంగా మన జీవితంలో నుంచి ఎగిరిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ మన యొక్క ఆయువు ఆ నిమిషాల యొక్క పరంపర అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని నిద్రమాంద్యమును తొలంగి, మరి నీ జీవితంలో ఒక్కొక్క నిమిషం ఖర్చు అవుతూనే ఉంది. కాబట్టి మరి దాన్ని నీవు వినియోగించుకుంటున్నావా లేదా అనేటటువంటి విషయాన్ని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఓ జనులారా, నిద్రమాంద్యమును తొలంగి మీ పనులను ఆరయుడో, మీ పనులను ఆరయుడి అంటున్నారు. ఇక్కడ నిద్రమాంద్యమును తొలగి, నిద్రమాంద్యమును వీడి, నిద్రమత్తును వీడి మీ పనులను గురించి ఆలోచించండి, మీ పనుల మీద మీ యొక్క మనస్సును కేంద్రీకరించండి. కాబట్టి ఇప్పటికైనా మన జీవితంలో సమయాన్ని వృధా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇక నుండైనా సరే మన యొక్క లక్ష్యం ఏమిటి, ఆ వైపు అడుగులు వేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ అడుగైనా సరే ఒక్క ఒక్క అడుగుతోనే మొదలవుతుంది, భయం భయంగానే మొదలవుతుంది. మనం మన యొక్క సమయాన్ని అనుకూలంగా మలుచుకుంటే భయంతో మొదలైనటువంటి ఆ అడుగులే మనల్ని మనం ఒక ఈ ప్రపంచంలో భయంకరమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది, అంటే చాలా గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, సమయమును అనుకూలంగా వినియోగించుకోండి. మనకు నచ్చినటువంటి వ్యక్తులతోనే, తర్వాత మన యొక్క లక్షణాలకు దగ్గరి లక్షణాలు కలిగినటువంటి, దగ్గరి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులతోనే స్నేహంగా ఉందాం. అటువంటి వ్యక్తులతోనే మన యొక్క సమయాన్ని గడుపుదాం. తర్వాత మనకు అవసరమైనటువంటి పనుల మీదనే మన యొక్క సమయాన్ని వినియోగించుదాం. అప్పుడు మనము మన జీవితంలో అనుకున్నటువంటి స్థాయికి, అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మన లక్ష్యం వైపు మన యొక్క అడుగులు చేరువయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశలో మునిగిపోకూడదు. నాతో ఏమవుతుంది అనేటటువంటి నిరాశావాదాన్ని మనసులోకి రానివ్వకూడదు. ఖచ్చితంగా అవుతుంది అనేటటువంటి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి తప్పకుండా నేను చేయగలుగుతాను అనేటటువంటి ఆత్మవిశ్వాసంతో మన యొక్క అడుగులు ముందుకు పడితే తప్పకుండా మనకు విజయం ఉంటుంది. ఆ విజయంలో భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి. కాబట్టి ఏ అడుగైనా, ఏ ప్రయత్నమైనా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా సమయమును వినియోగించుకొని మీకు అనుకూలంగా మలుచుకొని మీరు అనుకున్నటువంటి లక్ష్యం వైపు చేరువవుతారు. మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. మరొక వీడియోలో మళ్ళీ మంచి పద్యంతో వివరణయుక్తంగా, మంచి పద్యంను వివరణయుక్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.